హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. నేను మీ లావణ్య వేముల ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక విలేజ్లో అయితే venkateswaraswami జాతర అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ జాతర మహోత్సవానికి అయితే మేము రెడీ అయి వెళ్తున్నాం. ఎలా జాతర జరిగింది, ఏది ఆ టెంపుల్, అక్కడ విశిష్టత ఏంటి, వెళ్లే దారిలో ఏ ఏ టెంపుల్స్ ఉంటాయని మొత్తం ఈ వ్లాగ్ లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని టెంపుల్ కి అయితే బయలుదేరాం. మేము ఇంట్లో ఉన్నంతసేపు ఫుల్ ఉక్కగా ఉంది, ఆషాఢ మాసం కాబట్టి. ఇంకా అక్కడికి వెళ్ళే లోపు అయితే వర్షం అయితే పడింది ఫ్రెండ్స్, చూసేయండి. అసలు నాకైతే ఎండాకాలమా వర్షాకాలమా ఎటు కాకుండా ఇలా ఉక్కపోస్తుంది అనిపించింది ఫ్రెండ్స్ ఫస్ట్లో అయితే. టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, దక్షిణ, తాంబూలం, అగరబత్తీలు అన్ని తీసుకొని అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఎందుకంటే అక్కడ ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఒక కొబ్బరికాయ అనేది 50 రూపీస్ అబోవ్ ఉంటుంది ఫ్రెండ్స్ జాతరలో అయితే. అందుకే మేమైతే మా షాప్ లోనే ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్తున్నాం. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఆటో మాట్లాడుకొని వెళ్ళాం మేము. ఇంటి దగ్గర నుంచి ప్రయాణం అయితే హాఫ్ అన్ అవర్ ఉంటుంది. ఆయిల్ ఇలా చిన్న బాటిల్లో వేసుకొని ఒత్తులు లోపలికి వెళ్ళిపోకున్నట్ల క్యాప్ పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్ నేను దీపం వెలిగించుకోవడానికి. ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా ఇదే పద్ధతే పాటిస్తాను. వెళ్తుంటే ఇంకా వానమోడం అయితే వేసుకుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నంతసేపు ఉక్కబోసింది. బయలుదేరేటప్పుడు చల్ల గాలి, వర్షం వచ్చే సూచనలు అయితే ఉన్నట్లు అనిపించింది. ఇంకా హాఫ్ అన్ అవర్ జర్నీలో అయితే పచ్చటి పొలాలు, అలాగే చిన్న చిన్న కాలనీలు, మధ్యలో వచ్చే స్కూల్స్, టెంపుల్స్ ఇలా అన్ని చూసుకుంటూ టెంపుల్ గురించి కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణం అయితే ముందుకు సాగించాం ఫ్రెండ్స్. చూసుకుంటూ వెళ్తూ మా ప్రయాణం అయితే కొనసాగించాము. పచ్చటి పొలాల నడుమ అయితే టెంపుల్ ఉంటుంది. వెళ్ళే దారిలో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే ఒక బావి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా ముందుకు వెళ్తే శివాలయం ఉంటుంది. శివాలయం దాటిన తర్వాత venkateswaraswami టెంపుల్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ venkateswaraswami టెంపుల్ ని ఇక్కడి ప్రజలైతే బోల్ బండి తిమ్మప్ప అని పిలుస్తారు ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామిని తిమ్మప్ప దేవుడిగా ఇక్కడైతే కొలుస్తారు. ఇక్కడి ప్రజల కులదేవతగా వెంకటేశ్వర స్వామిని అయితే కొలుచుకుంటూ ఉంటారు. కలియుగ వాసుడు, కలియుగ దేవుడు, వడ్డీ కాసుల వాడు ఆ వెంకటేశ్వర స్వామిని అయితే మీకైతే ఈ పొద్దు దర్శనం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సంవత్సరానికి ఒకసారి జాతర అయితే చాలా గ్రాండ్ గా జరుగుతుంది. హిందూ టెంపుల్స్ లో మాకు నియర్ ఉండేది, మేము ఎక్కువగా వచ్చి వెళ్ళేదైతే ఈ టెంపుల్ కే. అన్ని టెంపుల్స్ అయితే కాస్త 15 కిలోమీటర్స్, 10 కిలోమీటర్స్ అలా దూరంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అయితే మాకు ఒక 4 కిలోమీటర్స్ నియర్ అయితే ఉంటుంది. ఇది బోల్బండి అనే గ్రామం అయితే ఆ గ్రామంలో అయితే స్వామివారు అయితే వెలసారు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే అమావాస్యకి అమావాస్యకి వచ్చి స్వామివారిని దర్శించుకొని కొబ్బరికాయలు సమర్పించి వెళ్లే వాళ్ళం. ఈ మధ్య కాలంలో బిజీ లైఫ్ అవ్వడం వల్ల సంవత్సరానికి ఒకసారి అయితే స్వామివారి దగ్గరికి అయితే వచ్చి దర్శనం చేసుకొని ఇంకా కొబ్బరికాయలు సమర్పించి వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ సైడ్ అయితే బావి, ఇటు సైడ్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్, కొద్దిగా ముందుకు వెళ్తే శివాలయం ఉంటుంది. ఆటో నిలపలేదు, నేను షూట్ అయితే చేయలేదు. venkateswaraswami టెంపుల్ వ్యూ అయితే మీకు క్లీన్ గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళే దారిలో చూడండి, పచ్చని పొలాలు, చెట్లు, శివాలయం అయితే ఉంటుంది. శివాలయం దాటి ముందుకు వెళ్తే venkateswaraswami టెంపుల్ వస్తుంది. ట్రాఫిక్ చూడండి, జాతర మహోత్సవం కాబట్టి ఫుల్ ట్రాఫిక్, కార్లు, బైక్లు, ఆటోలు, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ స్టాప్ చేసేసి ఇంకా దేవుడికైతే ముడుపులు అయితే చెల్లించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది పొంగళ్ళు చేసుకొని స్వామికి అయితే ముడుపు అయితే చెల్లిస్తూ ఉంటారు. ప్రతి అమావాస్యకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్లే చోటు పోలీసులు అయితే ఇంకా ఆటోనైతే నిలిపేశారు. ఇక్కడ నుంచే దిగి నడుచుకుంటూ వెళ్ళాలి, లోపలికైతే ఆటో వెళ్ళదు అని అన్నారు. ఇక్కడ నుంచి అయితే కొద్దిగా లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్తూ వెళ్తూనే గోశాల అయితే దర్శనం ఇచ్చింది. ఫస్ట్ అయితే టెంపుల్ అయితే చాలా చిన్నదే ఫ్రెండ్స్. టెంపుల్ అయితే కొత్తగా కట్టిస్తున్నారు. మూల విరాట్ని అయితే మనం దర్శించుకోవడానికి కొద్దిగా ముందుండే ఫ్రంట్ సైడ్ అయితే ఒక గదిలో ఏర్పాటు చేసి అక్కడ భక్తుల దర్శన నిమిత్తం అయితే ఉంచారు. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎంట్రన్స్ కి వెళ్లే దారిలో అయితే ఈ షాపింగ్ అన్ని ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫ్లవర్ బొకేస్. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే స్వీట్ స్టాల్లు, అలాగే మనకి ఇంట్లోకి అవసరమైన అన్ని సామాగ్రి అయితే దొరుకుతాయి. ఇంత చిన్న టెంపుల్ దగ్గర ఈ జాతరలో 1000కి పైగా సామాగ్రి అయితే దొరుకుతాయి అంటే మీరు నమ్ముతారా ఫ్రెండ్స్? నేనైతే అన్ని షాప్స్ చూసి ఆశ్చర్యపోయాను. ప్రతి ఒక్క సామాన్ కూడా ఈ జాతరలో అయితే మనకి దొరికేస్తుంది. చిన్నపిల్లల ఐటమ్, స్వీట్ స్టాల్ అని కాకుండా ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరికేస్తుంది ఫ్రెండ్స్. వెళ్ళగానే కొబ్బరికాయలు కొట్టే చోట కొబ్బరికాయలు ఇచ్చి స్వామి దగ్గరికి అయితే బయలుదేరాము. చూడండి ఎంత క్యూ లైన్ ఉందో. క్యూ లైన్ లో నిల్చొని స్వామివారిని దర్శించుకొని గడస్తంభం దగ్గర దీపం వెలిగించి పంచ ఉపచారాలను పూర్తి చేసుకొని అన్నదాన సత్రం దగ్గర ఇంకా అన్నదానం స్వీకరించి రిటర్న్ అయ్యాం ఫ్రెండ్స్. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి, అయినా భక్తులు మాత్రం ఇంత రద్దీగా ఉన్నారు. ఇంకా ఇక్కడ గడస్తంభం దగ్గరే దీపం వెలిగించి పూజ అయితే చేసేసాను. ఇంకా బాబు అయితే నేను అవుటర్ వ్యూ మొత్తం షూట్ చేసుకుని వస్తానమ్మా, పూజ కంప్లీట్ చేసుకో అని. ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకుంటుంటే నన్ను షూట్ చేసి అక్కడ సైడ్ అవుటర్ వ్యూ మొత్తం షూట్ చేయడానికి అయితే వెళ్ళాడు ఫ్రెండ్స్. ఒక కొండ ప్రాంతాల నడుమ, పచ్చటి పొలాల నడుమ స్వామివారు అయితే వెలసారు. స్వామివారు అయితే భూమికి ఆనుకొని ఒక రాయికైతే వెలసారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి క్యూ లైన్ ఎంత ఎక్కువగా ఉందో.
ఇంకా దర్శించుకొని అయితే మేమైతే బయలుదేరాం. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి మీకు జూమ్ చేసి. venkateswaraswami స్వరూపం ఇప్పుడే మన దగ్గరకు వచ్చి మమ్మల్ని దర్శించినట్లు అన్నట్లు కనిపిస్తారు స్వామివారైతే. చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ దర్శించుకునే భక్తులైతే జాతర మహోత్సవం కాబట్టి ఫుల్ రద్దీగా ఉంది ఈ రోజు అయితే. శంకు చక్రము, స్వామివారికి వెండి తొడుగు, అలాగే గంధలేపనములో మనకైతే చాలా చక్కగా కనిపిస్తారు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మనకి నామధారణ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ నామధారణ చేసేటప్పుడు షూట్ చేస్తున్నాను. ఆ అమ్మాయి చూసి ఎందుకక్క షూట్ చేస్తున్నావు అని అడిగింది. నేనైతే ఛానల్ ఉందమ్మా, ఛానల్లో పబ్లిష్ చేస్తాను, అందుకే షూట్ చేస్తున్నాను అంటే ఛానల్ నేమ్ చెప్పండి మేము కూడా చూస్తాము అన్నారు. ఇక్కడ మంగళహారతి కూడా ఉంచారు, అలాగే నామధారణ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ తీర్థం కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. తీర్థం స్వీకరించి మూల విరాట్ ఉండే ప్రదేశం దగ్గరికి అయితే వెళ్ళాలి అనుకున్నాము. అక్కడ కూడా వెళ్ళి చూసాం ఫ్రెండ్స్. ఇంకా తడకలు అయితే అడ్డుగా పెట్టారు. నిర్మాణం అయితే కొత్తగా చేస్తున్నారు కదా. దూరం నుంచే ఇంకా గుడిని అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ ఈ గుడి అయితే రెడీ అయిపోతుంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ అయితే ఉత్సవమూర్తిని అయితే మనం దర్శించుకోవచ్చు. అన్నదానం దగ్గర అయితే క్యూ లైన్ అయితే ఇలా ఉంది. వెళ్ళిన తర్వాత ప్రసాదం స్వీకరించకుండా రాకూడదు అని క్యూ లైన్ లో కాసేపు నిల్చొని ప్రసాదం అయితే తినేసి వచ్చేసాం ఫ్రెండ్స్. నేను ఎక్కడికి వెళ్ళినా వాటర్ బాటిల్ అయితే నా చేతిలోనే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎందుకంటే నాకు ఈ జర్నీ అనేది పడదు. జర్నీ పడదు కాబట్టి కంపల్సరీగా వాటర్ అనేది నేను చంకలో పిల్లలాగా వాటర్ బాటిల్ అయితే ఎప్పుడు చేతిలోనే పట్టుకొని ఉంటాను ఫ్రెండ్స్. కాబట్టి ఇంకా మాకైతే హెల్ప్ అయింది. ఇక్కడ ప్రసాదం స్వీకరించి ఇంకా రిటర్న్ అయ్యాము. చూడండి, ఇంకా ఇదే లైన్ క్యూ లైన్ లోనే నిల్చున్నాము. అప్పుడే లైన్ అంతా కంప్లీట్ అయిపోయిందంటే అంత ఫాస్ట్ గా అంత క్విక్ గా అంత మందికి అయితే అన్నదానం అయితే చేసేస్తున్నారు. ఇక్కడ సైడ్ బైనయ్యలు ఇలాగే ఉంటారు ఫ్రెండ్స్. ఒక తుంబురము వీపుకు తగిలించుకొని వాళ్ళైతే పాట పాడుతూ ఉంటారు venkateswaraswamiకి. ఇక్కడ సైడ్ వీళ్ళే పూజ జరుపుతారు. పొంగళ్ళు వండిన చోట వీళ్ళని పిలిచి పూజ చేయించి వాళ్ళ ముడుపునైతే చెల్లించుకుంటూ ఉంటారు. ఈ రోజైతే అన్నము, వంకాయ కర్రీ, సాంబార్, అలాగే శనగపప్పు పరవాన్నం అయితే మాకు ప్రసాదంగా పెట్టారు ఫ్రెండ్స్. ఇంకా ప్రసాదం స్వీకరించి బయలుదేరాము. ఇంకా ఆటోకి వెయిటింగ్ ఛార్జ్ కూడా ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్. అప్ అండ్ డౌన్ ఒకటే ఆటో అయితే మాట్లాడుకున్నాము, ఎందుకంటే ఈ విలేజ్ కి ఆటోలు అంత ఎక్కువగా దొరకవు. నెక్స్ట్ అయితే శ్రీదేవి భూదేవి ద్వారపాలకులు స్వామివారికి ఎదురుగా ఉంటారు. అమ్మవార్లు అయితే ద్వారపాలకులుగా. ఇక్కడ అమ్మవార్లను ఇద్దరిని కూడా దర్శించుకున్నాము. దర్శించుకొని ఇంకా అటు సైడ్ షాపింగ్ మాల్స్ ఉంటాయి. షాపింగ్ మాల్స్ సైడ్ అయితే కొద్దిగా ఏమైనా తీసుకుందామా అని వెళ్ళాము. కాకపోతే రీసెంట్ గా దక్షిణ కాశీ యాత్ర వెళ్ళొచ్చాం కదా, అన్ని షాపింగ్ చేసాము. ఇంకా ఏమీ వద్దులే అని ఓకే అలా డిజైన్స్ అయితే చూసి అటు ఇటు తిరిగి మా పిల్లలైతే ఇంకా ఏదైనా పానీపూరి ఏదైనా తింటారేమో అని అడిగితే వద్దు మమ్మీ ఇప్పుడే ప్రసాదం తిన్నాం మాకేం వద్దు అన్నారు. చూడండి, ఇంత చిన్న చిన్న ప్లేసెస్ లో షాపింగ్ మాల్స్ అయితే ఇంత చక్కగా అరేంజ్మెంట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంత చిన్న జాతరలో కూడా ప్రతి ఒక్క సామాన్ అనేది మనకైతే దొరుకుతుంది. ఇంకా అన్ని డిజైన్స్ అయితే చాలా బాగా నచ్చాయి. గాజులు కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, అన్ని బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకి నడుచుకుంటూ వెళ్తే మనకి శివాలయం అయితే ఉంటుంది. ఇప్పుడు మేము శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాము. శివాలయం ఎదురుగా నందిని అయితే నేను ఇప్పుడు షూట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఈ కొండ ప్రాంతం దగ్గర నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా దూరం ఏమి ఉండదు ఫ్రెండ్స్, ఒక 200 స్టెప్స్ అలా వేస్తే మనకు వచ్చేస్తుంది శివాలయం అనేది. ఇక్కడ జాతర మహోత్సవం కాబట్టి ఇక్కడ తేరైతే బయటికి తీసి ఉంచారు. శివాలయంలో కూడా మళ్ళీ తేరు ఉత్సవాలు ఉన్నాయేమో, నాకైతే అంత ఐడియా లేదు. చాలా పురాతనమైన టెంపుల్స్ చూడండి ఫ్రెండ్స్. ఆ గోడ ప్రాకారాలు, ఆ చిన్న చిన్న ద్వారాలను చూస్తేనే టెంపుల్ అయితే చాలా సంవత్సరాల కింద నిర్మించారని తెలుస్తుంది. ఈ టెంపుల్ విశిష్టత అనేది నాకు అంతగా తెలియదు, కానీ స్వామివారి కొలిచిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా జాతర మహోత్సవం అప్పుడు వెళ్ళైతే దర్శించుకుంటూ ఉంటారు. లోపలికైతే వెళ్ళి శివాలయంలో దర్శించుకొని అక్కడ నుంచి తామర పూల కొలను ఉంటుంది ఫ్రెండ్స్ ఈ శివాలయం పక్కల, ఆ కొలను దర్శించాను.
కొలను చూసిన వెంటనే కన్యాకుమారి వెళ్ళే రూట్లో అయితే చిన్న చిన్న చెరువులలో తామర పూలు అయితే కనిపించాయి ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ చూసినవైతే నాకు ఇక్కడ గుర్తుకొచ్చాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కొలను ఎదురుగా శేషపాన్పుపై వినాయకుడు అయితే మనకి దర్శనం ఇస్తాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే వాటర్ ఎప్పుడు 365 డేస్ ఉంటాయంట. వాటర్ తాగితే రోగాలన్నీ నయమవుతాయి, తలపై సంప్రోక్షణ చేసుకుంటే పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇంకా అక్కడ వినాయక స్వామిని దర్శించుకొని వాటర్ తలపై చల్లుకొని మళ్ళీ రిటర్న్ అయ్యాము.
ఇక్కడైతే తామర పువ్వుల కొలను ఎదురుగా విఘ్నేశ్వరుడు అయితే నీటిలో ఇలా మునిగి ఉంటాడు ఫ్రెండ్స్. నీళ్ళు అనేది ఇప్పుడు స్వామివారి దగ్గర అయితే ఉంటాయి.
శివాలయం ఎదురుగా మళ్ళీ ఒక పురాతన కొలను అయితే ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే చిట్టి చిట్టి చేపలు ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఈదుతున్నాయి. బాబు అయితే షూట్ చేశాడు, చాలా బాగా అనిపించింది. ఒక రూపాయి కాయిన్ వేస్తే కూడా అంత స్వచ్ఛంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఆ వాటర్లో అయితే.
ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఉన్న బావినైతే
చూద్దాం ఫ్రెండ్స్. ఈ బావిలోకైతే లోపలికి దిగడానికి ఉండదు, దీనికైతే గేట్లు వేసేసి ఉంటారు. బావిని అయితే బయట నుంచే చూసేయాలి. ఈ బావి అయితే చాలా పురాతనమైనది. ప్రతి ఒక్క టెంపుల్ ఎదురుగా బావి అనేది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మీరు అవుటర్ వ్యూ మొత్తం చూసేయండి. ఇంకైతే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఆటో స్టాండ్ దగ్గరికి.
ఇది ఫ్రెండ్స్ venkateswaraswami జాతర మహోత్సవ విశేషాలు అయితే. మీకు ఏ పాయింట్ నచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదైతే చాలా పురాతనమైన టెంపుల్. ఎప్పుడైనా కనుక raichurకి వచ్చినట్లయితే కనుక కంపల్సరీ విజిట్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్.
ఇదొక టెంపుల్కి వస్తే చాలు ఫ్రెండ్స్, పరమేశ్వరుడి దర్శనం కలుగుతుంది, ఆంజనేయ స్వామి దర్శనం కలుగుతుంది, venkateswaraswami దర్శనం కలుగుతుంది, అలాగే అమ్మవార్ల దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇదైతే ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఉండే పురాతన బావి ఇంకొకటి ఫ్రెండ్స్. ఇక్కడికైతే ఇంకా ఎవరే కిందికి దిగడానికి కూడా ఉండదు. ఈ విధంగా మెట్లు అయితే చాలా పాడుబడ్డాయి ఫ్రెండ్స్. ఇది చాలా పురాతనమైనది కాబట్టి దీన్ని రీక్రియేషన్ చేసి దీని చుట్టూ ఇలా కాంపౌండ్ వాళ్ళ తయారు చేశారు. ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి ముందరికెళ్తే మళ్ళీ ఒక చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా చూడాల్సిన ప్రదేశం, చాలా పీస్ఫుల్ ప్రదేశం. మేము రిటర్న్ వచ్చేసాం. రిటర్న్ వచ్చేటప్పుడు మెల్లగా వర్షం అయితే పడుతుంది. వచ్చేటప్పుడు ఏమో ఫుల్ ఉక్కబోసింది.
ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడేమో ఫుల్ గాలి, చల్ల గాలి అయితే పెడుతుంది. ఇంకొక చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ టెంపుల్ అయితే ఇదే. ఇంకా ఇలా ముందరకు వెళ్తే నవోదయ సెంట్రల్ స్కూల్ అని ఉంటుంది. ఇది మా Raichurలోనే పెద్ద స్కూల్ ఫ్రెండ్స్. దీంట్లో ఫీజు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఒకసారి అయితే ఒకసారి విజిట్ చేసొద్దామని మా పిల్లల్ని తీసుకెళ్లారు. మా బాబు అప్పుడు 5వ తరగతి చదువుతున్నాడేమో ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళి అన్ని డీటెయిల్స్ ఇనుకొని పేపర్ మీద రాసుకొని వస్తే 2.5 lakh bill అయితే వేసి ఇచ్చారు. మళ్ళీ డొనేషన్ కాకుండా అంత బిల్ అయితే వేశారు. ఇంకా మా ప్రాంతం అంతా ఇండస్ట్రియలిస్ట్ ఏరియా కదా ఫ్రెండ్స్, ఇలా రైస్ మిల్స్ అయితే ఉంటాయి. మా ఇంటికి వెళ్ళే దారిలో అయితే వ్యూ మొత్తం చూసేయండి. ఇంక ఇంటికైతే రిటర్న్ వచ్చాం. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా త్వరగా దర్శనం చేసుకుని ఇంటికి వచ్చినందుకే సరిపోయింది ఫ్రెండ్స్, లేకపోతే వర్షంలో ఫుల్ తడిచే వాళ్ళం ఆటోలు అయితే. ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు జాతర, మా ఊర్లో venkateswaraswami జాతర విశేషాలు వ్లాగ్ అయితే. ఏ పాయింట్ నచ్చింది కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం Lavanya health awareness channel చూస్తూ ఉండండి. Thank you for watching. Have a nice day friends. మీకు నచ్చిన 2-3 పాయింట్లు కామెంట్ రూపంలో షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఉంటాను మరి, మరో మంచి వీడియోతో కలుస్తాను. ఉరుకుందిరన్న స్వామిని దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్ రావణవాసంలో. ఆ వ్లాగ్ కూడా పబ్లిష్ చేశాను. ఆ వ్లాగ్ కూడా చూసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అయితే గనక శ్రీశైలం వ్లాగ్స్ అయితే వస్తాను ఫ్రెండ్స్ మీ ముందుకు. వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి నన్ను ఆదరించండి. బాయ్ ఫ్రెండ్స్ అందరు.